ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము పదిహేను వచనాన్ని చదవండి. నా కుమారుడా, నీవు ఏశావును నా కుమారుడువో కావో,
నీవు ఏశావను నా కుమారుడవో కావో, నేను నిన్ను తడిమి చూచెదను,
నేను నిన్ను తడిమి చూచెదను, దగ్గరకు రమ్మని చెప్పిన.
దగ్గరకు రమ్మని చెప్పెను చెప్పెను.
ఎన్నో వచనం ఉన్నది?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో వచనంలో రాయబడుతున్న రీతిగా ఇక్కడ తండ్రి కొడుకుల మధ్య జరుగుతున్న ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం. ఇది జరిగినటువంటి హిస్టరీ, చరిత్ర అన్నమాట. చూసినట్లయితే తండ్రి దగ్గరికి కుమారుడు వచ్చాడు. కుమారుడు ఎందుకని వచ్చాడు చెప్పాలి?
దీవెన కోసం
ఎందుకని వచ్చాడు? ఆ ఆశీర్వాదాన్ని దొంగిలించడానికి.
ఆశీర్వాదం.
ఇదిగో మరి వేషం వేసుకుని యాకోబు తండ్రి ఎదుట నిలబడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
తండ్రి స్థానంలో ఎవరున్నారంటే అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కనబడుతూ ఉన్నాడు. వృద్ధాప్యంలో ఉన్నాడు, కళ్ళు సరిగా కనిపించడం లేదు.
కనిపించట్లేదు.
తన చిన్న కుమారుడైన యాకోబు అన్న వేషం వేసుకుని, ఎవరి వేషం అంట? అన్న వేషం వేసుకుని అన్న యొక్క దీవెనలు ఆశీర్వాదాలు దొంగిలించాలని తండ్రి ఎదుట నిలబడినప్పుడు తండ్రి ఇప్పుడు దగ్గరకు పిలుస్తూ ఉన్నాడు. ఎందుకనండి చెప్పాలి?
చిన్న
పెద్ద కుమారుడో కాదో
ఆ ఎందుకని అనుమానం వచ్చింది తండ్రికి?
ఏశావు కాదా?
అది ఏంటంట, స్వరము స్వరము మాత్రము యాకోబుదిలా ఉంది, గెటప్ అంతా ఎవరిదిలా ఉంది ఉందని తండ్రికి కాస్త అనుమానం వచ్చిందనమాట.
ఏశావులా
అనుమానం వచ్చి దగ్గరికి పిలిచి, నిన్ను నేను తడిమి చూడాలి, తడిమి చూచిన తర్వాత నీవు వచ్చిన వాడవు ఏశావువో కాదో నాకు నిర్ధారణ కావాలి, నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే నేను సమృద్ధిగా తృప్తిగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని ఆ యొక్క కుమారుడైనటువంటి యాకోబును దగ్గరకు పిలిచి తండ్రి ఏం చేస్తున్నాడు?
తడిమి చూస్తాను, తడిమి చూస్తాం.
తడిమి చూస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
తడిమి చూచినప్పుడు తండ్రికి ఏమైనా అనుమానం వచ్చిందండి? చెప్పాలి, మీరు స్పష్టంగా చెప్పాలి.
రాలేదు.
అంటే ఇస్సాకు అంటే ఇస్సాకు కూడా జ్ఞానవంతుడే, వివేకం కలిగిన వాడే, దేవుని ఆత్మ చేత నింపబడిన వాడు ఇస్సాకు. తండ్రికి తగ్గ తనయుడు ఇస్సాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో మరి తండ్రి ఎలాగైతే విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడో, ప్రార్థన యోధుడిగా పిలువబడ్డాడో, ఇదిగో మరి అనేక మారులు దేవుడే అబ్రహాముకి ప్రత్యక్షమయ్యి ఏ రీతిగా అబ్రహాముని దర్శించాడో అలాంటి అబ్రహాము కడుపున పుట్టినవాడే ఇస్సాకు. తండ్రికి తగ్గ తనయుడిగా ఇస్సాకు కనబడుతూ ఉన్నాడు. ఇస్సాకు కూడా భక్తిలో బలమైన వాడు, ప్రార్థనా యోధుడు, విశ్వాస వీరుడు ఇస్సాకు కనబడుతూ ఉన్నాడండి. అలాగ దేవుని ఆత్మ చేత నింపబడిన వాడు ఎందుకని యాకోబుని కనిపెట్టలేకపోయాడు? ఇది నా ప్రశ్న. చెప్తారని సమాధానం. దేవుని ఆత్మచేత నింపబడిన వాడే కదా ఇస్సాకు. చాలా తెలివైన వాడు, జ్ఞానము కలిగిన వాడు, వివేకము కలిగిన వాడు. ఇదిగో సాక్షాత్తు దేవునితో కూడా మాట్లాడిన వాడే ఇస్సాకు. అలాంటి భక్తులో ఉన్నతమైన స్థానంలో ఉన్న ఇస్సాకు ఎవరిని కనిపెట్టలేకపోయాడంట?
యాకోబుని ఎందుకని కనిపెట్టలేకపోయాడండి? దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
ఎందుకని తడిమి చూసి వెంటనే దీవించేశాడు అని కానీ మనం చూసినట్లయితే కనుక దీని వెనుక ఉన్న కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం.
ఆశీర్వదించు.
ఇక్కడ ఇస్సాకు కుమారుని ఏం చేస్తాడంట?
తడిమి చూస్తాడు,
తడిమి చూస్తూ ఉన్నాడు, తడిమి చూస్తూ ఉన్నాడు. ఆ తల నుంచి అరికాల వరకు కూడా తడిమి చూస్తాడు. ఇంకా బాగా దగ్గరికి పిలిచి ఆ వస్త్రాలు కూడా వాసన చూస్తూ ఉన్నాడు యాకు మరి ఆ యొక్క ఇస్సాకు అనమాట.
వాసన చూస్తాడు. ఇస్సాకు
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పరీక్షలన్నిటిలో కూడా ఎవరు నెగ్గారంట? యాకోబు నెగ్గాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి తండ్రికి ఇష్టమైన అలంకరణ మనలో ఉండాలి. చెప్తారు ఈ మాట, తండ్రికి ఇష్టమైన అలంకరణ మనలోకి ఉండాలండి.
ఇష్టమైన అలంకారం.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనలో ఏదైనా పాపము వెతికినప్పుడు మనలో ఏం దొరకకూడదు తండ్రికి? చెప్పాలి మీరు, పాపము దొరకకూడదు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
యాకోబు మోసం చేశాడు కరెక్టే. మోసము చేయట్లో కూడా తండ్రికి నచ్చినట్టుగా ఉన్నాడు. ఆ వేషము కూడా అన్నలాగానే వెళ్ళాడు. చూడండి, తండ్రికి ఏమాత్రము కూడా అనుమానం లేకుండా తడిమి చూచినప్పటికీ కూడా ఎలా ఉన్నాడంట? తండ్రికి ఇష్టడుగానే కనబడుతూ ఉన్నాడు యాకోబు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి మన అలంకరణ కూడా తండ్రికి నచ్చే విధంగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఇక్కడ యాకోబులాగా మనం మోసం చేయడం కాదు, కానీ ఒక అలంకరణ, ఆత్మీయమైనటువంటి అలంకరణ తండ్రికి ఎలా ఉండాలంట?
ఇష్టంగా ఉండాలి,
ఇష్టముగా ఉండాలి.
ఉండాలి.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అంతేగాని యాకోబు వల్ల మనం కూడా అడ్డదారులో ఏం చేయకూడదు, ఆ వెళ్ళకూడదన్నమాట.
వెళ్ళకూడదు.
ఇది మరి దైవికమైనటువంటి కోణంలో కానీ మనం చూసినట్లయితే మనము వేసుకున్న అలంకరణ ఇది బయటికి కనిపించే అలంకరణ కాదు, కానీ మన అంతరంగంలో ఉన్న అలంకరణ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ అలంకరణ దేవునికి నచ్చే విధంగా ఉండాలి. దేవుడు మనలను తడిమి చూస్తున్నప్పుడు మనలో ఏ లోపము కూడా కనిపించకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అప్పుడే తండ్రి మనల్ని ఏం చేస్తాడు? సమృద్ధిగా ఆశీర్వదిస్తాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.